తిరుమల నుంచి ప్రయాగ్రాజ్ కుంభమేళాకు శ్రీవారి కళ్యాణ రథం బయలుదేరింది. కళ్యాణ రథానికి టీటీడీ చైర్మన్ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ప్రారంభించారు. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు యూపీలోని ప్రయాగ్రాజ్లో కుంభమేళా జరగనుంది. యూపీ ప్రభుత్వం కేటాయించిన రెండున్నర ఎకరాల స్థలంలో శ్రీవారి నమూనా ఆలయం ఏర్పాటు చేస్తామన్నారు. నూట డెబ్బై మంది సిబ్బందితో నమూనా ఆలయం తిరుమల తరహాలో అన్ని కైంకర్యాలు నిర్వహిస్తారు. జనవరి పద్దెనిమిది, ఇరవై ఆరు తేదీల్లో, ఫిబ్రవరి మూడు, పన్నెండున నాలుగు సార్లు కళ్యాణోత్సవం నిర్వహించనున్నారు.
తిరుమల నుంచి ప్రయాగ్రాజ్ అలహాబాద్ దగ్గర జరిగే kumbh mela కార్యక్రమానికి టీటీడీ నుంచి కళ్యాణ రథం వెళ్తుంది. అక్కడ జరిగే కార్యక్రమాల్లో నిత్యం జరిగే పూజల్లో పాల్గొనటానికి కూడా మన టీటీడీ సిబ్బంది సుమారు నూట యాభై నూట డెబ్బై మంది అక్కడికి వెళ్ళి రాత్రింబవళ్ళు అక్కడ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగ్రాజ్ అలహాబాద్ వద్ద జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరుగుతుంది.
జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు దాకా మహాకుంభమేళ ప్రయాగలో జరుగుతుంది.
ఇంగ్లీష్.
ఇది బిగ్గెస్ట్ రిలీజియస్ కాంగ్రిగేషన్ అనొచ్చు. ప్రపంచంలోనే అత్యధిక మంది వచ్చి అక్కడ హోలీ డిప్ తీసుకోవటం జరుగుతుంది. సో మన టీటీడీ హెచ్డిపిపి హిందూ ధార్మిక పరిషత్ తరపున మనం కూడా ఎప్పుడు ధార్మిక కార్యక్రమాలు, ధర్మ పరిషత్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మనం దాదాపు రెండున్నర ఎకరాల్లో మన నమూనా ఆలయాన్ని నిర్మించడం జరుగుతుంది.